నమస్కారం, R T I nine news కి స్వాగతం. ఘట్కేసర్ మున్సిపాలిటీలో మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి జన్మదిన సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఘట్కేసర్ మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా మాధవరెడ్డి మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి మల్లారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మల్లారెడ్డి ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారని, పేదవారికి వైద్య, విద్య పరంగా వారి కుటుంబాలలో వెలుగునిస్తున్నారని, ఆయన మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని, దేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సహకార సంఘం బ్యాంక్ డైరెక్టర్లు, మాజీ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు బండారి ఆంజనేయులు గౌడ్, చందుపట్ల వెంకటరెడ్డి, కొమ్మిడి అనురాధ, రాఘవరెడ్డి, బేతాల్ నర్సింగరావు, షేక్ జహంగీర్, మాజీ సర్పంచులు వెంకట్ రెడ్డి, వెంకటేష్ గౌడ్, మాజీ ఎంపీటీసీలు మంకం రవి, కో ఆప్షన్ సభ్యులు, మాజీ వార్డ్ మెంబర్లు పులకంటి రాజశేఖర్ రెడ్డి, దుర్గా, రాజు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమేష్, ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలు, బొక్క విష్ణువర్ధన్ రెడ్డి, భిక్షపతి గౌడ్, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులు, వైద్య సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar Keesara bureau reporter Talka Ramulu.
గౌరవ మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి అన్న గారి జన్మదినం సందర్భంగా మరి ఘట్కేసర్లో మరి ప్రభుత్వ దవాఖానలో ఈరోజు అందరం మరి రూరల్ మండలు, మున్సిపల్ రెండు కలిపి అందరం కలిపి ఈరోజు పెద్ద ఎత్తున పండ్ల పండ్లు బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి గౌరవ శాసనసభ్యులు మల్లారెడ్డి గారు మరి మన శాసనసభ్యులుగా ఉంటూ మన సొంత నిధులతో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి, మరి గౌరవ గతంలో మంత్రిగా ఉండి మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ మన సొ- అత- సొంత నిధులతో కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిండు. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చిండు. అందుకనే మల్లారెడ్డి గారు మరి ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరి ఆయనకు మన మన గౌరవ శాసన మల్లారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది.
మల్లారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ, రోగులకు పండ్లు కానీ బ్రెడ్ బ్రెడ్ కానీ పంపిణీ చేయడానికి వచ్చిన మా యొక్క బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఏదైతే మల్లారెడ్డి గారు గత మూడు పర్యాయాలు ఈ మేడ్చల్కి ఏదైతే శాశ్వత పార్లమెంట్ పార్లమెంట్ మెంబర్ కానీ శాసనసభ మెంబర్ కానీ ఉన్నారో అది ఈ మేడ్చల్ ప్రజలు చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఆయన పార్టీలు పార్టీలకు అతీతంగా కూడా అందరినీ కలుపుకొని పోతూ ఎక్కడైతే కరోనా వల్ల కానీ ఎక్కడైతే మనకు నిధులు లేక మనం ఇబ్బంది పడుతున్నామో ఆయన సొంత నిధులతో కూడా ఆయన పార్టీకి జనానికి కానీ కాన్స్టిట్యున్సీ కానీ అన్ని ఊళ్ళకి కానీ అభివృద్ధి చేయడం జరిగింది. సో అలాంటి వ్యక్తి ఈ శాసనసభకు మళ్ళీ మళ్ళీ రావాలి, ఈ మేడ్చల్ శాసనసభ మెంబర్గా మళ్ళీ మళ్ళీ రావాలని చెప్పేసి అందరికీ కోరుకుంటున్నారు. ఆయనకి ఎప్పటికీ కూడా ఈ మేడ్చల్ నుంచి తిరుగులేదు. సో ఆయన ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నెన్నో జరుపుకోవాలని చెప్పేసి ఆయన ఆరోగ్యాలతో ఇంకా ఎన్నో పుట్టినరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి తెలుపుకుంటున్నాము. ఇక ఈ వేడుకలకు వచ్చిన అందరూ.
మున్సిపాలిటీలో మన గవర్నమెంట్ హాస్పిటల్లో మన రోగులకు పండ్లు మరియు బ్రెడ్ మల్లారెడ్డి బర్త్డే సందర్భంగా పంచడం జరిగింది. ఈ బర్త్డేకి చాలా పెద్ద ఎత్తున రూరల్ నుంచి కానీ మా మున్సిపాలిటీ నుంచి కానీ చాలా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినాక అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మల్లారెడ్డి గురించి చెప్పాలంటే ఆయన మామూలు మనిషి కాదు, ఎందుకంటే ఓటమి ఎరగని నాయకుడు ఆయన. దాంట్లో మన గెలిచినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా అహర్నిశలు పని చేసుకుంటా మన ప్రతి ఊరికి రోడ్లు లేని దగ్గర రోడ్లు, గవర్నమెంట్ లేని శాంక్షన్ కార్డు కూడా ఆయన సొంత నిధులతోని రోడ్లు కానీ, మరి గుడ్ల డెవలప్మెంట్ కానీ, మన మన ఫ్లైఓవర్ ఘట్కేసర్ ఫ్లైఓవర్ ఎన్నో రోజులు అవుతుందో దానికి కూడా ఆర్థికంగా మూడు కోట్ల సాయం చేసి కూడా మన ఘట్కేసర్ ప్రజలకు కూడా ఎంతో మేలు చేసింది. కాబట్టి మేము ప్రతి ఒక్కరం కూడా ఆయనని ఇప్పుడు ప్రతి ఒక్కసారి మేమే మళ్ళా ఎమ్మెల్యేగా ఆయన్ని గెలిపించుకొని నెక్స్ట్ టైం ఎలాగైనా టీఆర్ వస్తుంది కాబట్టి మంచి మంత్రిగా మా పదవి పొందాలని, ముందు ముందు మంచి ఉన్నత పదవులు పొందాలని ఆశిస్తూ మా మల్లారెడ్డికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మేడ్చల్ మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు చామకూర మల్లారెడ్డి గారి బర్త్డే సందర్భంగా వారికి, మల్లారెడ్డి గారికి మా రూరల్ మండలం అదేవిధంగా ఘట్కేసర్ మున్సిపల్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు పెద్ద ఎత్తున మన గవర్నమెంట్ హాస్పిటల్లో మరి మున్సిపల్ చైర్మన్ మాధవారెడ్డి, మా జనరల్ సెక్రటరీ కొండారెడ్డి గారు అందరం కలిసి ఈ రోజు రూరల్ ఘట్కేసర్ అందరం కలిసి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున సార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి అంద అందులో భాగంగానే ఈరోజు హాస్పిటల్లో పేదలకు పండ్లు పంపిణీ, బెడ్ పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, మరి అదేవిధంగా కౌన్సిలర్లకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరొకసారి పెద్దలు మన శాసనసభ్యులు మల్లారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాము.